బలానా ఆఫీసర్ గారిని దానికి. కానీ పనిలోకి మాత్రం వాడిని చేయి పెడతాడని ఎక్స్పెక్ట్ చేస్తే క్షారం అయిపోతాయి. ఇప్పుడు మన ఇండియాలో పనులు ఎలా ఉన్నాయో అలా అవుతాయి. మీరు ఏదైనా ఒక ప్రోగ్రామ్ పెట్టుకుంటే మాత్రం సల్ఫర్ అనుమానం ఉన్నవాడిని అందులో ఆ ప్రోగ్రాంలో వర్కర్ కింద ఇన్వాల్వ్ చేయకూడదు. మగపెళ్లి వాళ్ళ బ్యాచ్లో ఉండొచ్చు కానీ అంటే ప్రివిలేజెస్ ఎంజాయ్ చేస్తాడు అన్నమాట. అన్ని అందరూ అరేంజ్ చేశాక వచ్చేసి భోజనం చేసి పెడతాడు రెండు పూట్ల. ఆడపెళ్లి వారి బ్యాచ్లో అంటే రెస్పాన్సిబిలిటీస్ వర్కర్స్ వాలంటీర్స్, దాంట్లో సల్ఫర్ పేషెంట్స్ని, క్రానిక్ సల్ఫర్ పేషెంట్స్ని కౌంట్ చేయరాదు. అయితే మా అబ్బాయి కూడా ఏంటంటే ఏడవకుండా ఉంటాయి, పేరే చేయొచ్చు, వాళ్ళంతా ఓ పక్కన కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. సోరా లేనటువంటి వాళ్ళు పిలవకుండానే ఏ వర్క్ అయినా సరే వాళ్ళు అందులో ఒక భాగంగా అందుకుని చేస్తారు. మీరు చూస్తూ ఉంటే తెలుస్తుంది. కానీ చూస్తూ ఉన్నవాడు సల్ఫర్ పేషెంట్. అసలు ట్రూత్ ఏమిటి? చేస్తూ ఉంటే తెలుస్తుంది. అది ఒక్కటే ట్రూత్. చేసిన వాడికి ఆ పక్కవాడి గురించి తన గురించి తెలిసి, చేస్తూ ఉన్నవాడికి, చూస్తున్నవాడికి తన గురించి అసలు తెలియదు, పక్క వాళ్ళ గురించి మంచితనం అంతకంటే తెలియదు. సల్ఫర్ పేషెంట్ నీట్గా ఎస్కేప్ చేస్తాడు వర్క్. అందుకని ఈ రెండు నేచర్స్ వాళ్ళలో ఉంటాడు. భోజనం మొదలైన పదార్థాలు వస్తువుల్లో కూడా కొంచెం తక్కువగా ఉన్నాయని తెలిస్తే నేను ట్రైన్కి వెళ్ళాలి, లేకపోతే నేను ఎవరినో కలుసుకోవాలని ముందు భోంచేసి వెళ్ళిపోతాను. వాడు ఎవడో కలుసుకోవాలంటాడు, ఎందుకని తర్వాత వాడు వాడు చావు వాడు చస్తారు. ఇది టిపికల్ సల్ఫర్ నేచర్. అవతల వాడి సంగతి ఆలోచించడం ఉండదు అనమాట. రైల్లోనూ అక్కడ 10 మంది ఫ్రెండ్స్ దిగామనుకో, వాడికి బరువైన పెట్టి ఉంటుంది. పెట్టుంటే అందరూ తల పెట్ట పట్టుకుంటారు మామూలుగా. మిగతా వాళ్ళందరూ సల్ఫర్ ఉండరుగా, వీడు ఒక్కడే ఉంటాడు. మిగతా వాళ్ళందరిలో తన పెట్టి కూడా వాళ్ళు పట్టుకుని బయలుదేరటం దాకా వీడు కంపార్ట్మెంట్లో దిగడు. అప్పుడు వీడు వచ్చి బ్రీఫ్ కేస్ తనది కాకపోయినా ఎవరిదైనా పట్టుకుని పెడతాడు. అన్ని పట్టుకున్నారు అంటే వీడు భోషణం వాడు ఎవడో పట్టుకుని ఉంటాడు, ఇద్దరు ముగ్గురు సాయం పడతారు, వాడి బ్రీఫ్ కేసు వీడు పట్టుకొస్తాడు. అంటే పని బ్రీఫ్గా చేస్తాడు. లేదా ఎనివిటబుల్గా ఇంకొంచెం ఆలస్యం ఉందనుకోండి, అక్కడ సామాన్లు ఎత్తేస్తున్నాం. ఈ పక్కన వీడెవడితో స్వామి చిద్ఘనానంద రాసిన ఉపనిషత్ వాల్యూముల గురించి డిస్కస్ చేస్తూ ఉంటాడు. ఈ మధ్య వచ్చింది చూసావా, అది ఎత్తిందాక.
ఈ మధ్య కొత్త ఎడిషన్ వచ్చింది చూసావా అని అడుగుతూ ఉంటాడు. అటు చూడడం, ఎందుకంటే ఇక్కడ సిద్ధనానంద ఉపనిషత్ వాల్యూముల గురించి మాట్లాడుతున్నాడు ఇంపార్టెంట్గా, అదే దాకా. ఇట్లాంటి చట్టాలు సల్ఫర్ వాడి దగ్గర చీప్ టాక్టిక్స్ చాలా ఉంటాయి. అలాగే ఎక్కడన్నా పెద్ద ఖర్చు ఉందనుకోండి, భోజనం 10 మంది హోటల్కి వెళ్ళారు, అక్కడ పేమెంట్స్ అయినాయని తెలిసే వరకు కూడాను వాడు ఎవరికో భగవద్గీతలో శ్లోకాన్ని గురించి డౌట్స్ ఉంటే అవి డిస్కస్ చేస్తూ ఉంటాడు ఆ పక్కన కుర్చీలో కూర్చొని. అది అయిపోయాక ఇక డౌట్ తీరిపోతుంది. ఎవడు శిష్యాస్తు చిన్న సంశయ, వాళ్ళ క్షౌరం అయిపోతుంది, వాళ్ళ పేమెంట్ ఎక్కడ అయిపోతుంది. గురోస్తు మౌనం వ్యాఖ్యానం. ఇది ఇట్లాంటివన్నీ వీడు శుభ్రంగా చేస్తూ ఉంటాడు. Scrupulous sulphur, chronic sulphur patient. యాక్చువల్గా స్క్రూపుల్స్ ఉండవు వీడి దగ్గర ఇట్లాంటి విషయంలో. మనీ విషయంలో ఒకటి, ఆపర్చునిస్ట్ వాటి విషయంలో ఒకటి, ఈ రెండు జాగ్రత్తగా. అంటే మిగతా వాళ్ళు ఎవరి జాగ్రత్తలో వాళ్ళు తగు జాగ్రత్తలో ఉండాలి. ఇది సల్ఫర్ విషయం. ఇంకా రిలీజియస్ మేనియాస్, పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ ఇవి ఉంటాయి. Insane type of ideas religion గురించి, ఉన్మాద స్థితులు, మతోన్మాదము. మతోన్మాదం అంటే ఆస్తిక మతోన్మాదమైనా నాస్తిక మతోన్మాదమైనా మతోన్మాదం మతోన్మాదమే. సల్ఫర్ వాడి ఇష్యూలు వాడు ఆస్తికుడైనా ఉంటుంది, నాస్తికుడైనా ఉంటుంది. ఫెనటిక్ అంటారు చూడండి, ఆ నేచర్ ఉంటుంది వాడికి. వాడు మా గుంటూరులో ఓ మాట, మా కొత్తపేట శివాలయంలో ఉన్నటువంటి శివలింగానికి మాత్రమే రుద్రాభిషేకం చేస్తాను, ఇంకొక చోట నేను శివలింగం దర్శనం చేయలేదు. ఏమంటే అంటే అన్నాడు, ఇంకెక్కడ శివుడు ఉండడు అన్నాడు. అలాగే నేను ప్రేయర్ చేసుకునే చోట ప్రేయర్ చేసేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి రిడెంప్షన్ వస్తుంది, లేకపోతే మిగతా వాళ్ళంతా కూడా ఆఫుల్ తిన్నారు తీసేవాడు. అసలు ఈ సమస్త మానవ జాతి మహాపాపం చేసింది, నా పక్కన వస్తుంది ప్రేయర్ చేసుకుంటే మీకు ఏమన్నా ఉంది, లేకపోయింది అన్నాడు. ఇలా ఉంటాయి. చేస్తే వాడు విష్ణాలయం వైపుకి శైవులు, శివాలయం వైపుకి విష్ణు వైష్ణవులు వెళ్ళని వాళ్ళు ఉంటారు. సల్ఫర్ పేషెంట్స్ వీళ్ళంతా. ఏం చేతంటే అట్లా వెళ్ళకూడదు, మోక్షం వస్తే ఇక్కడ మన టబ్బులోనే వస్తుంది, మిగతా వాళ్ళంతా సిన్నర్స్, మలేషియలు, కాఫీర్స్ ఇలా ఉంటాయి ఐడియాస్, పెక్యులర్ ఐడియాస్ ఉంటాయి. అంటే రిలీజియస్ ఇన్సానిటీస్ అంటారు.
దేవుడు ఉన్నాడని నమ్మే వాళ్ళంతా పాపులు అనేది వస్తుంది. ఏమైనా అందరికీ ఓ దేవుడు లేడా అంటే నాన్ సెన్స్, అట్లా ఉండడు అన్నాడు. ఒకడే దేవుడు, మిగతా వాళ్ళంతా అబద్ధాల దేవుడు. అంటే ఎవడి ఐడియాస్ వాడికి ఉంటాయి, చెప్పాను సిగ్నేచర్స్ లాగా. సల్ఫర్తో వాడికి క్రానిక్ ట్రీట్మెంట్ ఇచ్చాక గాడ్ మీన్స్ యూనివర్సల్ అప్పుడు చెబుతాడు వాడు. అందరిలో ఉన్నవాడు, అందరి పైన ఉన్నవాడు, అందరినీ చూసేవాడు, సరైన మాటలు అప్పుడు వస్తాయి. స్క్రిప్చర్స్లోవి, గాస్పెల్స్లోవి నిజమైన అర్థాలు వాడికి అప్పుడు తెలుస్తాయి. లేకపోతే హెల్తీగా ఉండకపోతే బుక్స్ మన పాయింట్ ఆఫ్ వ్యూతో అర్థం అవుతాయి కానీ ఆథర్స్ పాయింట్ ఆఫ్ వ్యూతో అర్థం అవ్వవు. ఏ బుక్స్ అయినా అంతే. మన ఐడియా అందులో ఉందో లేదో ఎరకబెట్టడానికి, అది రాశాడో లేదో చూడటానికి చూస్తాం. మనలో మయాసం ఉంటే పుస్తకం చదివేటప్పుడు ఈ ఆథర్కి మనకున్న ఐడియాస్ ఉన్నాయా లేవా అని చూస్తాం. అంటే డిసీజ్ బ్రెయిన్ అది. మనకి హెల్త్ మార్పు వచ్చిన తర్వాత ఏం చూస్తాం, ఈ ఆథర్ ఐడియాస్ మనం వాడి ఐడియాస్గా చూడటం ముందు నేర్చుకుంటాం, ఈ మార్పు వస్తుంది. కనుక వీడు సల్ఫర్ వాడు చాలా డిసీజ్ టైప్ ఆఫ్ థింకింగ్ ఉంటుంది. అలా కూర్చుని 24 గంటలు మడిగట్టుకుని ఉండేవాడు ఉన్నారు, ప్రేయర్లో ఉండేటువంటి వాడు. 24 hours penitential prayers అన్నారు. అంటే ఇంకేం పని లేదు, ఏరా ఏదైనా పని చేయ అంటే ఏం పని చేయను, అసలే ఈ పాపిష్టి నరజన్మ ఎత్తాను, వాడి ఆజ్ఞ కోసం చూస్తున్నాను అన్నాడు. అయితే భోజనం 2 పూట్ల అంటే వాడు ఎవడో తెచ్చి పెడుతున్నాడు, అక్కడ అక్కర్లేదు వాడు ఆజ్ఞ. ఆ శ్రీమన్నారాయణమూర్తి ఎప్పుడు తీసుకెళ్తారో చూస్తున్నా, వాడి ఆజ్ఞ కోసం చూస్తున్నా అన్నాడు. ఎవడు శుభ్రంగా ఏదైనా పాయిజన్ పొట్లం తీసుకెళ్ళి ఇది వేసుకోండి వాడి ఆజ్ఞ వస్తుంది సస్తే వేసుకోవడం. Grossly insincere to the core, జాగ్రత్తగా ఉండాలి. ఇది సల్ఫర్ యొక్క నేచర్. అంటే బాగా బేసిక్ ఇన్సిన్సియారిటీ ఉంటుంది ఇట్లాంటి విషయంలో, especially spiritual and religious matters వాడు he knows that he is wrong, but he wants to escape working or spending time or energy or money. ఇవి క్లియర్గా కన్ఫర్మ్డ్గా ఉంటాయి సల్ఫర్ వాడికి. ఇంకోటి కోసం కానీ, సొసైటీ కోసం కానీ, మనీ కానీ, టైం కానీ, ఏదైనా వస్తువులు కానీ స్పెండ్ చేయడాన్ని తప్పించుకుంటానికి ఏ ఫిలాసఫీ కావాలో ఆ ఫిలాసఫీ రిపీటెడ్గా పుడుతూ ఉంటాడు, వీడు వాయిస్తూ ఉంటాడు. ఎవడన్నా ఏమైనా అడిగినప్పుడల్లా ఏరా హెల్ప్ చేయాలంటే 10 మందికి ఏదన్నా చేయవా, ఎప్పుడన్నా ఇంత ఆస్తి ఉంది కదా సస్తావా అని అడిగితే హెల్ప్ అంటే ఏదైనా అన్నం పెడితే ఆ పూటతోనే హెల్ప్ అవుతుంది, మంచి థాట్స్ ఇస్తే లైఫ్ లాంగ్ హెల్ప్ అవుతుంది, ఇస్తానంటాడు. థాట్స్ ఇస్తాడు వాడు. వీడు వెనక థాట్స్ ఎవడికి కావాలి, వాడికి రావు, ప్రతివాడికి ఎవరి థాట్స్ వాడు లేవు. ఇలా ఉంటుంది. సల్ఫర్ ఎస్కేప్ చేస్తాడు. తర్వాత వాళ్ళందరూ బాగుండాలని నేను మెడిటేట్ చేస్తాను అన్నాడు ఆయన థియాసఫిస్ట్. మంచి లాకీ చాలా ఉంది బ్రహ్మాండంగా మా గుంటూరులో. ఏమండి as a theosophist what is your contribution to the society అంటే my good thoughts.
ఇది సల్ఫర్, టిపికల్ సల్ఫర్. నీ గుడ్ థాట్స్ వాడికి ఏంది, వాడికి లేవా గుడ్ థాట్స్ ఏం పనికి వస్తాయంటే, no these things will help them for their well being అన్నాడు. వాడికి ఎక్కడికి వెళ్ళినా పనులు అవుతాయి మనం గుడ్ థాట్స్ చదువుతుంటే అడ్డం వస్తాయి. వాడికి మనకంటే బెటర్ థాట్స్ అనుకోండి. ఇది కన్ఫర్మ్డ్గా సల్ఫర్ మెంటల్ సిమ్టమ్స్లో ఉన్నది. ఎటు తిరిగి తప్పించుకుంటాం అనేది. This ends the mental symptoms of sulphur patient. ఇటు పైన మోడాలిటీస్ అనేటువంటివి ఉన్నాయి. మెంటల్స్ మోడాలిటీస్ చూడాల్సింది. అవే దేహధర్మ వికారములు లేక వైఖరులు. చూడంగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే, మీరు పొద్దున్నే లేయండి అని చెప్పండి, వాడు సల్ఫర్ పేషెంట్ అవునో కాదు తెలుస్తుంది. వాడిని కోసినా ₹1,00,000 ఇచ్చినా పొద్దున్నే లేవలేదు. సోమరిపోతులందరికీ సత్రం కట్టించాట వెనక ఆయన సైకాలజిస్ట్. బ్రహ్మాండంగా చేయలేరు, 10,000 మంది చేయలేరు. ఎవరు చేస్తారు? మెంబర్షిప్ అని అయిపోయింది. అప్పుడు ఒరే వీళ్ళంతా చాలా మంది చేరారు, న్యూసెన్స్గా ఉంది, ఇంతమంది చేస్తారు అనుకోలేదన్నట్టు వాడు తన సెక్రటరీతో. మీకేం పర్లేదు నేను చెబుతా వినండి అన్నాడు. ఆ సెక్రటరీ నియోగి. అతను ఏం చేశాడు, వీళ్ళందరిలో ఫస్ట్ ప్రైజ్ కాంపిటీషన్లో గెలిచినటువంటి వాడికి ₹1,00,000 సువర్ణాలు ఇస్తున్నాం, వచ్చి అటెండ్ అవ్వండి అన్నాడు. ఎక్కడంటే అక్కడికి 12 మైళ్ళ దూరం, ఓ 2 మైళ్ళు నడవాలి, 2 మైళ్ళు బస్సు ఎక్కాలి, 2 మైళ్ళు పడవ ఎక్కాలి, 2 మైళ్ళు రైలు ఎక్కాలి, ఆ పైన 1 మైలు ఆ మూడల నుంచి వాటిలోంచి దూకుతూ వెళ్ళాలి. సరే వెళ్ళారు పాపం. పెడితే ఊహ ఇద్దరు వెళ్ళలేదు. అందరు అక్కడ చేరిన తర్వాత కాంపిటీషన్ మొదలెట్టే ముందు రోజున ఇంకా అక్కడ ఎవరన్నా ఉన్నారేమో చూసిరండి అన్నట్ట ఈ సెక్రటరీ. వస్తే మీరిద్దరు ఉన్నారు, ఏం మీరు వెళ్ళలేదేమో అని అడిగాట. అడిగితే అంత దూరం పెడతారు అన్నట్టు ఒకడు. రెండో వాడు అన్నట్ట, ఆ మొదటి వాడు ప్రైజ్ లేకపోతే పీడపోయింది, ఇప్పుడు ప్రైజ్ లేకపోతే మనకు వచ్చే నష్టం ఏముంది, ఎవడు పోతాడు ఇక్కడి నుంచి లేచి అన్నట్ట. ఆ రెండో వాడు ఓ పని చేయి, ఒకవేళ ఆ ప్రైజ్లో నా పేరే ఉన్నా కనుక అనౌన్స్ చేస్తే నాకు తెచ్చి అన్నాడు.
వీళ్ళిద్దరికీ యూనివర్సిటీ ఫస్ట్, యూనివర్సిటీ సెకండ్ వచ్చిందట. పిలిచి అక్కడ తన్నించారట. మొదటి వాడికి 100 కిక్స్ అంది బొటెక్స్ అండ్ రెండో వాడికి 50 కిక్స్. ఈ సల్ఫర్ వాడు అలాంటి వాడు వీడు. అంటే పొద్దున్నే నీకు 1,00,000 రూపాయలు ఇస్తామంటే పొద్దున పక్క మించి లేవటం అనేది ఇంపాసిబుల్, అవుట్ ఆఫ్ క్వశ్చన్. అది మొదటి లక్షణం. పొద్దున్నే విపరీతమైన నీరసంగా ఉంటుంది, ఒళ్ళు కదిలించలేకుండా ఉంటుంది, ఇంకా చేపాగిలేద్దాం, ఇంకా చేపాగిలేద్దాం అని ఉంటుంది. ఇంకా తెల్లవారబోతూ ఉన్నదంటే దిగులుగా ఉంటుంది మనస్సుకి, లేచి డైలీ రొటీన్ అటెండ్ కావాల్సి ఉంటుంది అనేటువంటి భీతి, భయం వస్తుంది. అది లేచి కొంచెం సాధన చేసి 8, 8:30 అయిన తర్వాత పనిలో పడ్డ తర్వాత కొంత మర్చిపోతాడు. కానీ లేవబోతూ ఉండగా మాత్రం వాడికి ప్రాణాంతకం, ప్రతిరోజు కూడా పెద్ద లైఫ్ ప్రాబ్లం అనమాట వాడికి. ఇది మొదటి మోడాలిటీ. అంటే పొద్దున్నే అతి నీరసంగా ఉంటుంది, తెల్లవారుజామున లేచేటప్పటికి పక్క మించి లేవలేడు, కాళ్ళు చేతులు చచ్చుబడ్డట్టుగా ఉంటాయి. ఇది మొదటి పాయింట్. రెండవది, వీడికి ఇలా ఉంటుందనే సృష్టిలో బ్రహ్మదేవుడు ఇంకో పాయింట్ పెట్టాడు. రెండవది, అది మెలకు రావడానికి ఇమీడియట్ గా లెటర్కి వెళ్లాల్సి వస్తుంది. అంటే morning stool drives him out of bed. ఎవరు వీడు అర్లీగా మరి స్టూల్ అర్జీ వచ్చిందంటే అర్లీగా లేవాల్సిందే కదా, చచ్చినట్టు. వాడి కోసంగా ఎవరిని గౌరవించకపోయినా స్టూల్ గౌరవించాలి కదా. వాడి తెల్లవారుజామున 4ంటికి 5ంటికి అర్లీగా స్టూల్ వచ్చినా లేచి పెడతాడు. కానీ మెళుకువ ఎప్పుడు వస్తే అప్పుడు ఇమీడియట్గా వెళ్ళాల్సి వస్తుంది. స్టూల్ అర్జీ వచ్చి దాంతో మెళుకు వస్తుంది వీడికి. అది రెండింటిలో రెండు ట్రూయే. ఇది రెండవ పాయింట్ మోడాలిటీస్లో సల్ఫర్లో. కొత్త చోటుకి వెళ్ళినప్పుడు కిందటి రాత్రి అన్ని అరేంజ్మెంట్స్ చేసుకుని కానీ పడుకోడు. ఎందుకంటే టైం పర్మిట్ చేయదు. నీకు నిద్ర లేచిన తర్వాత చాలా విషయాల్లో దొరికిపోతారు సల్ఫర్ పేషెంట్స్. ఇలా నుంచుని మనం 10 నిమిషాలు మాట్లాడుతూ ఉంటే ఇలా గోడ ఏదైనా ఉంటే చేయి పెట్టుకుంటారు. అలాగే ఇలాంటి చోట కూర్చుంటే మనం స్తంభం ఉన్నటువంటి సీటు చూసుకుంటారు. అంటే ఓల్డ్ పీపుల్ సంగతి కాదు, యంగ్ జనరేషన్లో ఉన్నవాళ్ళు స్తంభం చూసుకుని దానికి ఆనుకుని కూర్చున్నట్టంటే నృసింహావతారం అనమాట, అంటే సల్ఫర్.
అంటే వెన్ను పాపం ఎరెక్ట్గా ఎక్కువసేపు ఉండదు, నుంచుంటే కాళ్ళు లాగేస్తాయి కొంచెం. అందుకని దీని మీద అటు ఇటు రోడ్డు మీద తిరుగుతూ ఉండగా సెన్స్ ఆఫ్ డీసెన్సీ తక్కువ కాదు, ఆ మధు మీద పక్క రోడ్డు పక్కన అలా కూర్చుంటాడు సల్ఫర్ వాడు. ఈ కాటన్ మార్కెట్ కట్టేవాళ్ళు ఉంటారు చూడండి, ఇక్కడ రోడ్డు మీద అలా కూర్చుంటాడు అంతే వాడు. ఎందుకంటే కాటన్ మార్కెట్ మొదలైన ఫ్యాంటాస్టిక్ ఐడియాస్ సల్ఫర్ పేషెంట్ తప్ప ఇంకోటి ఉండవు, అది ట్రూ అని. వాడు ఎక్కడికో మార్కెట్ ఓపెన్ చేస్తున్నట్ట, మార్కెట్ సాయంత్రం క్లోజ్ చేస్తున్నట్ట, దాని తాలూకు ప్రైసెస్ యొక్క ఫిగర్స్ కదా ఇవి, అవి మనకి ఇక్కడ కూడితే వస్తాయి. నా మీద సల్ఫర్ లాజిక్ జనరల్ లాజిక్? కోపడికండి, ఎవరిని అఫెండ్ చేసినట్లయితే నన్ను క్షమించండి, కానీ దీనికి సమాధానం లేదు. దాంట్లో పెద్ద పెద్ద వాళ్ళు ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఉంటారు కాటన్ మార్కెట్లో, సాంఖ్యయోగం లాంటిది ఈ రోజుల్లోనే. కానీ అయినప్పటికీ కూడా మోస్ట్ ఇడియాటిక్ రూల్, దాంట్లో రూల్ రైము లాజిక్ లేదు. గ్యాంబ్లింగ్ మెంటాలిటీ సల్ఫర్లో ఉంటుంది. అంచేత తప్పనిసరిగా ఈ కాటన్ మార్కెట్ గళ్ళలో 150 మంది సల్ఫర్ వాళ్ళు ఉంటారు. రోడ్డు మీద అలా కూర్చుంటారు, ఆ పేపర్ అది వేసుకుని దాంట్లో నంబర్లు వస్తున్నాయి. ఇది సల్ఫర్లో రెండవ లక్షణం, పొద్దున్నే లేవంగానే మోషన్కి వెళ్ళవలసి వస్తుంది. మూడవ లక్షణం, పొద్దున 9:30 నుంచి 10:30 లోపున the fellow feel suddenly hungry and suddenly weak. ఆకస్మికముగా ఆకలి వేయును, నీరసము కలుగును. Immediately better by eating something. ఏదైనా కొద్దిగా తింటే వెంటనే బెటర్ అవుతుంది. If delayed, ఆలస్యం చేస్తే వాడికి ఏమేమి వస్తాయి? He will have reeling, తలకాయ తిరుగుతుంది, పాల్పిటేషన్, గుండె దడ ఉంటుంది, దడ వస్తుంది, హీట్, గషెస్ ఆఫ్ హీట్, బుర్రలోంచి ఒంట్లోంచి వేళ్ళు వస్తాయి, స్వెట్, చెమటలు పోస్తాయి. తర్వాత షివరింగ్, కొద్దిగా వణుకు వస్తుంది, and burning in the stomach, కడుపులో మంట వస్తుంది. ఇది పెక్యులియర్గా వీళ్ళ లక్షణాలు. ఈ మోడాలిటీస్ రేపు పూర్తి చేసుకుని సల్ఫర్ స్టడీ రేపు పూర్తి చేసుకుంటాం. 5 minutes recess అయిన తర్వాత అడ్వాన్స్డ్ క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఎవరైనా ఈ రికార్డు బుక్స్ రెండవ పుస్తకం తీసుకున్నటువంటి వాళ్ళు ఉంటే దయచేసి చెప్పి తీసుకోవాల్సినది, లేట్గా వచ్చినటువంటి వాళ్ళు. తర్వాత ప్రతిరోజు కూడా లేట్గా వస్తున్నటువంటి వారు తర్వాత చెప్పి దయచేసి అటెండెన్స్ వేయించుకుని వెళ్ళవలసింది. ఎందుకంటే చిట్ట చివరికి ఈ అటెండెన్స్ రెగ్యులర్గా వేసుకున్న వాళ్ళకి వేసుకున్న వాళ్ళకి కొన్ని తేడాలు మేము గమనించవలసి వస్తుంది. అప్పుడు మీరు మమ్మల్ని కోప్పడి లాభం లేదు. బుక్స్ లిస్టు, మీ దగ్గర ఉన్నటువంటి పుస్తకాల లిస్టు ఈ రోజున ఇచ్చేయమన్నాము. ఈ రోజున ఇచ్చినటువంటి వాళ్ళ కేసులు కన్సిడర్ చేసి వాళ్ళకి పుస్తకాలు తెప్పిస్తాం ఆర్డర్ ఇచ్చేటప్పుడు. ఇంకా అంతపైన టైం ఉంది. మూడవ మోడాలిటీ చెప్పుకున్నాం. అనగా ఉదయం 9:30, 10, 11 ఆ ప్రాంతాల్లో సడన్గా నీరసంగా ఆకలిగా పేషెంట్ ఫీల్ అవుతాడని చెప్పుకున్నాం. ఏదన్నా ఆహారం ఆలస్యం అయితే ఆ టైంలో గుండె దడదడలాడటం, నీరసం రావటం, చెమటలు పోయటం, ఒక్కొక్కప్పుడు కొద్దిగా వణుకు రావటం ఇవి కూడా ఉంటాయని చెప్పుకున్నాం. అయితే తింటే వాడికి బాగుంటుందా ఆ టైం అప్పుడు భోజనం చేస్తే? కొన్ని బాగుంటాయి, కొన్ని బాగుండవు. అది నాలుగో మోడాలిటీ. ఇప్పుడు చెప్పుకోబోయేది భోజనం చేసిన తర్వాత వాడికి ఎలా ఉంటుంది. ఇందాక చెప్పినవన్నీ ఉపశమిస్తాయి, తగ్గుతాయి. నీరసం, దడ, చెమట, వణుకు ఏవైతే ఆకలి వల్ల వస్తాయో అవన్నీ తగ్గుతాయి తింటే. అయితే ఇంకేముండి బాగానే ఉంటాడు కదా అంటే కొన్ని ఎక్కువ అవుతాయి వాడికి. అదివరకు ఉంటే ఎక్కువ అవుతాయి పొద్దున్న నుంచి ఉంటే, లేకపోతే పుడతాయి ఆ టైంకి. తల బరువు భోజనం చేయగానే బుర్ర పత్రం అనిపిస్తుంది, పక్కకి వేలాడేయాలి. దాంతోపాటు మత్తు, heaviness of the head and drowsiness, కురికిపాట్లుగా ఉంటాడు. ఈ లక్షణాలు కొద్ది గొప్ప తేడాతో నక్సోమికాకి కూడా ఉన్నాయి. కాకపోతే నక్సోమికాలో అసలు మొత్తం ప్రాణాంతకంగా ఉంటుంది తిన్నాక. వీడికి కొన్ని హైగా ఉంటే కొన్ని ప్రాణాంతకంగా ఉంటాయి. ఆ తేడా చూసుకోవాలి మనం. ఇంకా మూడవది, శరీరం మొద్దుబారినట్టు ఉంటుంది భోంచేసిన కొంతసేపు వరకు. అంటే ఒక విధమైన heaviness and loss of sensation on the surface of the body.
ఉండవలసినంత సెన్సేషన్ ఉండదు బాడీకి. ఒక కామన్ డల్నెస్ అండ్ డ్రౌజినెస్ కంప్లీట్గా స్కిన్ అంతా బాడీ అంతా ఉంటుందన్నమాట. ఏదైనా వర్క్లో ఎంగేజ్ అవ్వాలంటే చేత కాదు. అంటే నక్స్వామిక వాడంతో వీడు అంతే. ఏదైనా నడవాలంటే లాభం లేదు, పడుకుంటానికి చాలా ఇష్టంగా ఉంటుంది వాడికి. భోజనం చేసిన తర్వాత కొంతసేపు పడుకుంటాం ఇష్టంగా ఉంటుంది. ముందరే ఈ ఇద్దరికి కూడా భోంచేసి నిద్రపోయి లేవటం. ఈ ఇద్దరితో పాటు మూడో వాడు ఉన్నాడు, గుర్తుపెట్టుకోండి, వాడికి కూడాను. రూస్టాక్స్ వారు కూడా భోజనం చేసేటప్పటికి వెంటనే అలా పడుకోవాలి. ఆఫీస్కి వెళ్ళే లోపల ఒక 10 నిమిషాలు పావు గంట టైం ఉంటే లంచ్ టైంలో 20 నిమిషాలు కొనుక్కుదామని అనుకుంటాడు. పడుకోగానే కునికిపాటు పట్టేస్తుంది వాడికి. సల్ఫర్ వాడికి మత్తు వస్తుంది, అదే నిద్ర అనుకుంటాడు. నక్స్వామిక వాడికి దాదాపు మత్తు లాంటి నిద్రే, ఫాల్స్ స్లీప్ వస్తుంది అదే టైంలో. రూస్టాక్స్ వాడికి మాత్రం వెంటనే నిద్ర వచ్చేస్తుంది, అసలైన నిద్ర పడుకోగానే. కానీ ఆ నిద్రలోంచి 5 నిమిషాల్లో కనుక మెలకు వస్తే ఒళ్ళంతా బాధ, నరాలు పీకేయటం, ఒళ్ళు బరువు, చాలా హెల్లెల్లి ఉంటుంది ఒంట్లో ప్రతి భాగం. 10 నిమిషాలు కనుక అయితే దానికి రెట్టింపు ఉంటుంది బాధ. అరగంట అయితే ఇక మంచం నుంచి మనం లేవలేము అనేది. అంటే టైం ఎక్కువైన కొద్దీ, నిద్ర టైం ఎక్కువైన కొద్దీ రూస్టాక్స్ వాడికి బాధ హెల్ నరకం ఎక్కువైపోతుంది. లేచి బలవంతాన 4 అడుగులు లేచి ఆఫీస్కి వెళ్ళేటువంటి ప్రయత్నంలో దొడ్లోకి వాకిట్లోకి తిరిగి వచ్చేటప్పటికి మళ్ళీ ఫిట్ అవుతాడు వాడు. ఎంచేత వాడికి ఉన్న keynote aggravation of all troubles by rest and amelioration by movement. Rhus tox వాడికి ప్రతి డ్రగ్కి వేరే ప్రత్యేక లక్షణములు ఉంటాయని చెప్పుకున్నాం కదా. అంటే ఇండివిజువలైజింగ్ సిమ్టమ్స్ ఉంటాయి, అవి ముఖ్యం, ఐడెంటిఫైయింగ్ సిమ్టమ్స్. అలాంటి ఐడెంటిఫైయింగ్ సిమ్టమ్స్లో రూస్టాక్స్లో ఒకటి aggravation of all troubles from rest and amelioration of all troubles from activity and movement ఉంటుంది.
సరే కదా అని వర్క్ చేయటం కానీ నడవటం కానీ మొదలు పెడితే exhaustion like paralysis by exertion. మూడో స్టేజ్ కూడా ఉంటుంది రూస్టాక్స్ వాడికి. రెస్ట్ తీసుకుంటే నొప్పులు బాధలు ఒళ్ళంతా పులిసిపోయినట్లు అవుతుంది. యాక్టివిటీ స్టార్ట్ చేస్తే బెటర్గా ఉన్నట్టు ఉంటుంది. యాక్టివిటీ స్టార్ట్ చేశాం కదా అని బ్రిస్క్ యాక్షన్లోకి దిగితే ఎగ్జాస్షన్ అలసట వచ్చేసేసి చేతులు కాళ్ళు చచ్చుబడిపోయినట్లు అయిపోతుంది. అంటే కూర్చుంటే మొట్టిగా లేస్తే మొట్టిగా అన్నట్లు ఉంటుంది వాడి పని. దేంతో రెస్ట్ ఉంటుంది అనేది ఏమి చెప్పలేము. అంటే కొంచెం మూమెంట్ ఉంటే రెస్ట్ ఉంటుంది. ఇలా ఈ మూడు డ్రగ్స్ భోజనానంతరే అంటే దాని విషయంలో ఈ మూడు డ్రగ్స్ బాగా గుర్తుంచుకోవాలి. భోజనం అయిన తర్వాత ఆఫీస్కి వెళ్తారా తమరు వెంటనే అని అడిగితే I would like to have a nap అన్నాడంటే ఈ మూడు డ్రగ్స్లో ఉంటాడు. ఎంచేత అని అడిగితే మరి వయస్సు కదండి అంటాడు. వయస్సు కాదు కారణం, ఒంట్లో ఉన్నటువంటి దీర్ఘవ్యాధి అయినటువంటి స్వర. ఈ మూడు డ్రగ్ల వాళ్ళలో మూడు రకాలుగా వ్యక్తం అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు 70 సంవత్సరాల వయస్సులో ఉన్న వాళ్ళు కూడా శొంఠి కొప్పులాగా ఉంటారు. భోజనం చేసిన తర్వాత వర్క్ చేసుకుంటూ ఉంటారు. అంచేత that's no explanation. వయస్సు కదా, భోజనం చేస్తే కాసేపు పడుకోవాలి అని అనిపించడం అనేది అది రీజనబుల్ కాదు, అది ఎక్స్ప్లెనేషన్ కాదు. మనం చూస్తూ ఉంటాం చాలా ముసలి వాళ్ళు, ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు, ఒంట్లో సోరా లేనటువంటి వాళ్ళు మనుషులు, వాళ్ళకి ఎండు రోగం ఉండదు, ఒళ్ళు పెరగదు, ఒళ్ళు రావటం ఉండదు. వయస్సు వచ్చిన కొద్దీ రెండూ ఉండవు, మధ్యస్థంగా ఉంటారు, అంటే మోడరేట్గా ఉంటారు. శరీర అవయవములు కూడా ఒకటి ఎక్కువగా పెరిగి ఉబ్బరించి ఒకటి తగ్గి ఇట్లాంటివి ఉండవు వాళ్ళకి సోరా లేకపోతే. సమ విభక్తాంగ అన్నాడు రామాయణంలో ఉంది. సమముగా విభక్తములంటే విభజింపబడిన అవయవములు, అంటే ఒక అవయవానికి ఇంకొక అవయవానికి ఉండవలసినటువంటి రేషియోలో ఉంటాయి జబ్బు ఉండకపోతే. మనిషి కొంత భారీగా ఉండొచ్చు, పొట్టిగా ఉండొచ్చు, అది కాదు లెక్క, ప్రపోర్షన్ ఉంటుంది. ఆ ప్రపోర్షన్ చెడుతుంది స్వరాలు. అంటే వస్తే ఎండు రోగం అయినా వస్తుంది, లేకపోతే ఒళ్ళైనా వస్తుంది, లేకపోతే కొంత భాగం ఒళ్ళు వచ్చి కొంత భాగం ఎండు రోగం అయినా ఉంటుంది. చూసారా? అందులో పైన తలకాయ ఇది చాలా బాగుండి చేతులు కాళ్ళు సన్నబడి ఇలా పైనుంచి కిందికి ఇలా ఉన్నవాళ్ళు ఉంటారు. పిల్లల్లోనే మనం చూస్తూ ఉంటాం, తల పెద్దది, కాళ్ళు చేతులు సన్నం, పీకలు ఉండవు, ఎండిపోతాయి. కొంతమంది దీనికి ఆపోజిట్గా ఉంటారు. తల చిన్నది, చేతుల దగ్గర నుంచి పొట్ట పిర్రలు అవి పెద్దవి, కాళ్ళు పెద్దవి, కిందికి వచ్చేటప్పటికి సైజు పెద్దది అవుతుంది. ఇలాంటి డిస్ప్రపోర్షనేట్ థింగ్స్ అన్ని వస్తుంటాయి. దూరం నుంచి చూస్తుంటేనే ఇలా ఉన్నాడంటే మనిషి క్యాల్కేరియా కార్బ్ కావాల్సి వస్తుంది అని మీరు సింటమ్స్ చెప్పకమునుపే తెలుసుకోవాలి. తర్వాత సింటమ్స్ అడిగి వెరిఫై చేసి వేసుకోవాలి. ఇలా ఉన్నట్లయితే లైకోపోడియం కావాల్సి వస్తుంది అని తెలుసుకోవాలి. అంటే upper parts prominent and lower parts emaciated. అంటే పైన ఉన్న తల మొదలైనటువంటి పొత్తరలాగా ఉంటాయి, కాళ్ళు చేతులు పేంపెత్తలాగా సన్నగా సువ్వలల్లే అయిపోతాయి. అది క్యాల్కేరియా, కాల్షియం డెఫిషియన్సీ ఉన్నటువంటి వాళ్ళు. దానికి తలకిందులుగా కాళ్ళు, పిక్కలు, తొడలు, పొట్ట, పిర్రలు, నడుము మొదలైనవి బాగా పెరుగుతాయి. పై భాగం అట్లాగే ఉండిపోతుంది. దీన్ని ఏమంటాం? Upper parts emaciated and lower parts prominent. ఈ రెండు రకాల వాళ్ళని మనం చూస్తాం. సామాన్యంగా చాలా ఖరీదైనటువంటి కారు ఆగిందంటే, రెండు కార్లు ఆగితే ఆ కార్లలో అవతల వాళ్ళు దిగుతారు ఎక్కువ మంది. పాష్ లైఫ్ లివ్ చేసేటువంటి వాళ్ళు ఎక్కువ మంది లైకోపోడియం వాళ్ళు ఉంటారు.